2025-26 వార్షిక బడ్జెట్కు శాసనసభ ఆమోదం తెలిపింది. శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ద్రవ్య వినిమయ బిల్లును ఆమోదం కోసం సమర్పించారు. ఇప్పటికే సుదీర్ఘంగా అసెంబ్లీలో అన్ని అంశాలు చర్చించినందున చర్చ లేకుండా ద్రవ్య వినిమయ బిల్లుకు ఆమోదం తెలపాలని ఆయన కోరారు. ఏకగ్రీవంగా ద్రవ్య వినిమయ బిల్లుకు సభ ఆమోదం తెలిపింది. అనంతరం శాసనసభను రేపటికి వాయిదా వేశారు.
శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు 2025ను ఆమోదించేందుకు అనుమతి కోరతారు.
ధన్యవాదాలు అధ్యక్ష. I move that the bill be passed అధ్యక్ష.
ఇప్పుడు విషయం బిల్లును ఆమోదించడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ ఏకగ్రీవంగా అవునన్నారు. కావున ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు నెంబర్ 2 2025ను ప్రవేశపెట్టేందుకు అనుమతి కోరతారు.
ధన్యవాదాలు అధ్యక్ష. I move for leave to introduce Andhra Pradesh Appropriation Bill number 2, 2025 అధ్యక్ష.
ఇప్పుడు బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది. ఆర్థిక శాఖ మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకునేందుకు అనుమతి కోరతారు.
అధ్యక్ష, I move that the Andhra Pradesh Appropriation Bill number 2, 2025 be taken into consideration.
మంత్రి గారి ప్రతిపాదన సభ సమక్షంలో ఉంది. ఆల్రెడీ దీని మీద అన్నీ కలగలిపే చర్చ జరిగింది కాబట్టి చర్చ అవసరం లేదు. ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు 2025ను పరిగణలోకి తీసుకోవటం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు ఎవరు లేరు కనుక ప్రతిపాదన ఆమోదించటమైనది. బిల్లు పరిగణనలోనికి తీసుకోబడింది.